దైవ మర్మములు. సహోదరుడు Bakht Singh గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము జనవరి ఇరవై ఎనిమిది చదువుచున్నాను. వారు పూర్ణ మనస్సుతో యెహోవాకు ఇచ్చియుండిరి గనుక వారు అలాగు మనఃపూర్వకంగా ఇచ్చినందుకు జనులు సంతోషపడిరి. మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. వారు పూర్ణ మనస్సుతో ప్రభువునకు కానుకలిచ్చిన దినము నిజముగా దావీదునకును ఇశ్రాయేలు జనాంగమంతటికిని ఆనందదాయకమైన దినమని మనం అనవచ్చును. యెహోవా యందలి ఆనందమే వారికి బలమయ్యెను. అయితే ఇప్పుడు మీలో ఎంతమంది దేవుని సేవ నిమిత్తమును ఆయన యుద్ధముల నిమిత్తమును మిమ్మల్ని మీరు అప్పగించుకొనుటకు సిద్ధముగానున్నారు? ఈ లోక సంబంధమైన సంఘమని పిలువబడు దానిలో కాదుగాని క్రీస్తు శరీరమైన పరలోకపు సంఘమునందు సేవ చేయుటకు మనఃపూర్వకముగా నిన్ను నీవు అప్పగించుకునేదవా? నీ ముందు నిలువబడి తన గాయపరచబడిన చేతులను నీ వైపు చాపి బ్రతిమిలాడుచున్న ఆయన మాటలను దయచేసి వినుము. ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకముగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా? మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనము. ఇది దావీదును నిజముగా ఆనందింపజేసినది. నీవు నీ జీవితమును, డబ్బును, తలాంతులను ఈ గొప్ప పరలోకపు కట్టడమునకై వాడబడునట్లు ఇష్టపూర్వకముగా ధారాళముగా ఇచ్చినచో నీ రక్షకుడైన ప్రభువును అది మరి ఎంతో అధికముగా సంతోషపెట్టదా? అప్పుడే నీవు దేవుని యందలి సంతోషం యొక్క సంపూర్ణతను తెలుసుకొనగలిగెదవు. అదే నీకు బలమగును. ఇదే నిజమైన ఆనందము. అట్టి ఆనందమే సర్వ సంఘమునకు ఆనందమును తీసుకుని రాగలదు.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు Bakht Singh గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.